ఆపద మొక్కులవాడా అని పిలుస్తాం ఈ ఆపద నుంచి నన్ను తప్పించు మొక్కు ఏం పెడతాం మన శక్తి కొలది ఒక్కొక్కడంటాడు నేను నా తలనీలాలు ఇస్తానంటాడు ఒకడంటాడు కొండకి నడిచి ఒకడంటాడు స్వామి నీ హుంబీలో ఐదు రూపాయలు వేస్తానంటాడు ఇప్పుడు వీటిని మొక్కులు అంటాడు మొక్కు అన్న మాట మీరు జాగ్రత్తగా గమనించాలి వెంకటేశ్వర స్వామి వారి హృదయం ప్రకారం అయితే వ్యాపారము కాదు అది పాపము వలన దుఃఖముస్తోందని వాడు తెలుసుకోవాలి తెలుసుకొని పిలిచే ఓ ఆయన ఏం చేస్తాడు నేను ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు లక్ష్మి అందుకు ఉంటాను ఈ కలియుగంలో వెంకటాచలం మీద వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించనాథ్ వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి శ్రీ వెంకటాచల క్షేత్రం వెంకటేశ్వర స్వామివారు శ్రీ భగవత్ శాస్త్ర ప్రకారం పంచబేరాలుగా తిరువారాధన జరుగుతుంది ధ్రువ కౌతుక ఉత్సవ స్నపన బలిబేరాలను విష్ణు పురుష సత్య అత్యుత అనిరుద్ధ రూపాలుగా ఆరాధన జరుగుతుంది వీరు కౌతుక భోగ భోగశ్రీనివాసమూర్తి ప్రతిరోజు ఉదయం తోమాల సేవలో పాలు కుంకుంపు అభిషేకం జరుగుతుంది వీరికి రాత్రి ఏకాంత సేవలో పవలింపు సేవకు వేయించేస్తారు ప్రతి బుధవారం మూలవర్లకు ప్రతినిధిగా బంగారువాకిల్లో వాకిల్లో సహస్ర కలసాభిషేకం జరుపుకుంటారు సుమారు పదహైదు వందల సంవత్సరాల ముందు పల్లవ మహారాణి సమర్పించిన వెండి బింబము భోగ శ్రీనివాసమూర్తి ధ్రువబేరం మూలవిరాటు వక్షస్థలంలో మహాలక్ష్మి అమ్మవారు పద్మావతి అమ్మవారు శ్రీవత్సం కౌస్తుభం ముఖమండలంలో పచ్చకర్పూర నామం కస్తూరి తిలకం శ్రీపాదరేణు అనే మహాప్రసాదం నవరత్న కిరీటం రత్నాల సుదర్శన పాంచజన్యాలు రత్నాల కర్ణపత్రాలు భుజములందు నవరత్నాల నాగాభరణాలు కట్ట్యవలంబిత హస్తం రత్నాల వైకుంఠ హస్తం స్వర్ణ యజ్ఞోపవీతం శిక్షణార్థం సూర్యకఠారి మకరకంఠి చతుర్భుజ లక్ష్మీహారం తులసి పత్రహారం ఐదు పేట్లుగా ఉన్న సహస్రనామహారాలు ఇరువైపులా సాలి గ్రామహారాలు మెడగట్టుకున్నవాడు పొంచి బంగారు తా ఎంతగ శ్రీ వెంకటేశుడిదే కొలువై ఉన్నవాడు ఎంతగ శ్రీ వెంకటేశుడిదే కొలువై ఉన్నవాడు నుంచిన దాసుల పాలి నిధానము వలేను